Happened in America, ఒక రియల్ స్టోరీ అండి అది. ఒక బ- ఆ బాబు ఉన్నాడు, సెవెన్ ఇయర్ సెవెంత్ క్లాస్ అవుతుండు, ఒక eleven years old. It was happened in America. ఒకరోజు అబ్బాయి ఏం చేశాడు, సింగిల్ మదర్, తండ్రి లేడు, బీదవాడు. వాడు స్కూల్ ఫీజు కట్టడానికి డబ్బులు లేవు. దానికోసం వాడు ఏం చేసేవాడంటే హోల్సేల్ మార్కెట్ వెళ్ళి చిన్న చిన్న items, kitchen items, comic books, sports items, వంటగదికి కావాల్సిన సామాన్లు అవి కొనుక్కొని బ్యాగ్లో పెట్టుకొని ఆదివారం రోజు ఇంటింటికి తిరిగేవాడు, అమ్మేవాడు. ఆ వచ్చిన డబ్బులు వాళ్ళ మదర్కి ఇచ్చేవాడు. ప్రతి ఆదివారం ఇలాగే అమ్ముతుండు. ఒక ఆదివారం కూడా ఇలాగే చేస్తున్నాడు. మధ్యాహ్నం ఒంటి గంట అయింది, almost all all sold out. ఇంకొక రెండు ఐటమ్స్ మూడు ఐటమ్స్ మిగిలినాయి. అవి అమ్ముకొని పోవాలని వాని ఉద్దేశం. నెక్స్ట్ రోజు పోదామంటే బాగా ఆకలి అవుతుంది, వెరీ హంగ్రీ, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు. వాడు ఏం చేశాడంటే మనసులో అనుకుండు, నెక్స్ట్ హౌస్ పోతా, డోర్ కొడతా, ఎవరైనా బయటకు వస్తే కొంచెం భోజనం పెట్టమని అడుగుతా అనుకున్నాడు. వెళ్ళిండు, డోర్ కొట్టిండు. డోర్ కొట్టగానే ఒక twenty five years lady, young lady బయటకు వచ్చింది. ఆమెను చూడగానే వీడు షై ఫీల్ అయ్యిండు, సిగ్గుపడ్డాడు, కన్ఫ్యూజ్ అయ్యిండు. అన్నం అడగాలంటే కొంచెం ఇబ్బంది పడ్డాడు. అన్నం అడగలే. Madam, give me a glass of water అన్నాడు. ఒక గ్లాస్ వాటర్ ఇవ్వండి అని అడిగాడు. ఆమె వాడి ముఖం చూసింది, లోపలికి వెళ్ళింది కిచెన్లోకి, ఒక గ్లాస్ నిండా పాలు తీసుకొచ్చింది. పాల గ్లాస్ ఇచ్చింది. ఇవ్వగానే పాల గ్లాస్ తాగుతుండు. తాగుతుంటే వాడికి ఒక డౌట్ వచ్చింది, నేను అడిగింది వాటర్, ఈమె పాలు ఇచ్చింది, ఈ పాలకి ఏమైనా డబ్బులు ఇవ్వాలా అనేటువంటి ఒక డౌట్ వచ్చేసింది వాడికి. పాలు తాగినాక అడిగిండు, Madam, how much I pay for this milk? Madam, ఈ పాలకు నేను ఎన్ని డబ్బులు ఇవ్వాలి అని అడిగిండు. అప్పుడు ఆమె అన్నది, Nothing, my mother told to me you never take a price for kindness. ప్రేమతో ఇచ్చిన దానికి ఎప్పుడు కూడా ఒక వెలగట్టొద్దని మా అమ్మ చెప్పింది. నీ ముఖం చూస్తే ఆకలితో ఉన్నావు కాబట్టి నీకు నేను పాలు ఇచ్చాను, నాకు ఏం డబ్బులు అవసరం లేదు, అయితే నా హృదయపూర్వకంగా మీకు ఒక బిగ్ thanks అని చెప్పేసి ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. ఇది జరిగినాక ఒక ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత the big the young lady became old, ముసలావిడ అయిపోయింది, రిటైర్డ్ అయింది, జబ్బున పడ్డది. లోకల్ డాక్టర్ ట్రీట్ చేశారు, but she was not cured, cure కాలేదు. ఏం చేశారు, ఆమెని వేరే బిగ్ హాస్పిటల్కు రెఫర్ చేశారు. ఆమెను తీసుకుపోయి ఒక పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసినాక అక్కడ ఆమెను చూసేటందుకు ఒక మంచి టీంని ఏర్పరిచిండు అక్కడ ఉన్నటువంటి ఆ మేనేజింగ్ డైరెక్టర్, పెద్ద డాక్టర్. ఆమెకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. చచ్చిపోయాము, బతికింది. కానీ ఆమెకు డిశ్చార్జ్ అయ్యే ముందు భయం అవుతుంది. ఎందుకు భయం అవుతుందంటే అమెరికాలో అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు. ఆమెకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, కానీ ఫిఫ్టీ థౌసండ్ డాలర్సే ఉంది. కానీ ఆమెకు తెలుసు it is more than fifty thousand dollars. ఒకవేళ ఎక్కువైనా ఏం చేస్తారు, డిశ్చార్జ్ చేస్తారు. కానీ నెక్స్ట్ ఇయర్ వచ్చే దాంట్లో కూడా కట్ చేసుకుంటారు. ఆమె సాలరీలో కట్ అయిపోద్ది, పెన్షన్లో కట్ అయిద్ది, పర్మనెంట్ అకౌంట్ నుంచి అంత కట్ అయిపోతాయి. ఎట్లా అని భయపడుతుంది ఆమె, ఎందుకంటే రిటైర్డ్ అయింది కాబట్టి. డిశ్చార్జ్ రోజు డిశ్చార్జ్ పంపించాడు సమ్మరి. అది తీసుకుంది, షివరింగ్ అవుతుంది, వణుకుతూ వణుకుతూ దాన్ని ఓపెన్ చేసింది. ఓపెన్ చేసి చూస్తే టోటల్ చూస్తే వన్ ల్యాక్ డాలర్. ఆమె గుండె గుబేలు మంది. పాపం బాధపడుతూ మళ్ళీ చదువుకుంటుంది, ఒకటి one one by one by one చదువుతుంది, ఏమేమి పెట్టిరండి అన్ని చదివినాక లాస్ట్లో డాక్టర్ గారు ఒక స్లిప్ అతికిచ్చింది దాని మీద. దాని మీద డాక్టర్ గారు ఏం రాశారంటే, ఒక గ్లాస్ పాలతో మొత్తం బిల్లు ఎప్పుడో చెల్లించలేనది, paid in full with a glass of milk long ago, Doctor Howard Kelly అని రాసి సంతకం పెట్టాడు. అంటే ఒక గ్లాస్ పాలతో నీ బిల్లు మొత్తం ఎప్పుడో కట్టేశారమ్మా అని రాశాడు ఆయన. చప్పట్లు కొట్టండి, ఎంత మంచిది. రైట్. ఆమె ఆలోచించింది, ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళింది, అరే ఏమైందా అని చెప్పేసి. అప్పుడు ఫ్లాష్ బ్యాక్ అర్థమైంది. One day one boy came, asked for water, I gave milk, the boy is Howard Kelly, the boy is Howard Kelly. Doctor గారు వచ్చినప్పుడు అడిగింది, అవునమ్మా నేనే అని. She was very happy. అప్పుడు ఆమె అన్నది, నేను కూడా మీకు ఒక బిగ్ thanks చెప్తున్నాను, నేను కూడా మీకు ఒక బిగ్ thanks చెప్తున్నాను అని చెప్పేసి. That day madam only five minutes.